హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. నిన్నటి వరకు రుద్రయాగం అనే నవల విన్నారు. ఎందుకో మన శ్రోతలు దాన్ని అంతగా లైక్ చేయలేదు. కానీ నవలైతే చాలా బాగుందండి. ఎక్కువగా హిందూ ధర్మాన్ని నమ్మేవాళ్ళు, అలాగే హిమాలయాల గురించి ఎక్కువ తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి ఆ నవలైతే చాలా బాగుంటుంది. నేను కూడా చదివిన తర్వాత చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. అందుకే ఇంతగా చెప్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ నవల అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వినగలరు. ఈరోజు మీరు వినబోయే నవల పునర్జన్మ, రాపేటి రామకృష్ణారావు గారు రచించారు. ఇక నవలకు వెళ్ళిపోదామా? హిమాయత్ నగర్లోని అదొక ప్రైవేట్ క్లినిక్. బయట రోడ్డు మీదకి కనిపించేలాగా తెల్లని బోర్డు, దానిమీద డాక్టర్ హిమాచల్ ఎండి సైక్రాటిస్ట్ అనే నీలం అక్షరాలు ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ రోజు ఆదివారం సాయంత్రం ఆరు గంటలు కావస్తోంది. క్లినిక్ తెరిచే ఉంది, కానీ రోగులెవరూ లేరు. రోగులకు నిర్దేశించబడిన కుర్చీలు ఖాళీగానే ఉన్నాయి. నిజానికి ఆదివారం సాయంత్రం క్లినిక్కి సెలవు. అయినా నాలుగు వారాల నుంచి ఆదివారాలు కూడా తెరిచే ఉంచుతున్నాడు పనివాడు. అప్పుడే ఓ కారొచ్చి క్లినిక్ ముందాగింది. డాక్టర్ హిమాచల్ కారులో నుంచి బయటకొచ్చాడు. వాళ్ళొచ్చారా యాదగిరి అని అడిగాడు. లేదు సార్ అన్నాడు ఎంతో వినయంగా యాదగిరి. సరే, వాళ్లే వస్తారు, నువ్వింక వెళ్ళు. ఎనిమిది గంటల తర్వాత వస్తే చాలు, క్లినిక్ మూసి వెళ్ళిపోదువు గాని అన్నాడు. సరే సార్ అన్నాడు యాదగిరి. డాక్టర్ హిమాచల్ ఆ క్లినిక్ తెరిచినాటి నుంచి అతని దగ్గరే పనిచేస్తున్నాడు యాదగిరి. పక్క సందులోనే ఉన్న వాళ్ళింటికి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. యాదగిరి వెళ్లగానే డాక్టర్ హిమాచల్ క్లినిక్లోనికి వెళ్ళాడు. కుర్చీలో కూర్చున్నాడు. కళ్ళు మూసుకుని ఆలోచనల్లోకి జారిపోయాడు. రాంబాబు అతని మెదళ్ళలో మెదిలాడు. తనకి సరైన సబ్జెక్ట్ దొరికాడు. అంత తేలిగ్గా హిప్నటైజ్ కాగల వ్యక్తి తనకి ఇన్నాళ్లూ దొరకలేదు. హిప్నాసిస్ ప్రయోగించి చేయవలసిన పరిశోధనలు ఇతని మీద చేస్తే ప్రయోజనం ఉంటుంది. మందులకు మాకులకు లొంగని జబ్బులను తదితర దీర్ఘ రోగాలను కూడా హిప్నోథెరపీతో ఎన్నో కేసులను నయం చేశాడు తను. హిప్నాసిస్ని ఉపయోగించి హిప్నాటిక్ నిద్రలో ఉన్నప్పుడు రోగికి సజెషన్స్ ఇవ్వడం ద్వారా అలాంటి రోగాలను నయం చేయొచ్చు. పెరాలిటిక్, పోలియో రోగాలను కూడా తను నయం చేశాడు. కాలు కింద మోపలేని వారు కూడా మొదట కుంటుకుంటూ నడిచి తర్వాత నడవగలిగారు. ఎంతమంది చేతో సిగరెట్లు మానిపించాడు. మరెంతమందో తాగుడు మానేలాగా చేయగలిగాడు. రాంబాబుది మాత్రం వింతైన కేసు. Chronic headache patient. అతని మీద హిప్నాసిస్ ప్రయోగించాడు. ఎన్నో సజెషన్స్ ఇచ్చాడు. పనిచేయలేదు. ఏజ్ రిక్రియేషన్లో చిన్నతనం దాకా తీసుకువెళ్లి ప్రయత్నించాడు.
చిన్నప్పటి నుండి అతనికి తలనొప్పి బాధుంది. రుగ్మత భౌతికాయానికి సంబంధించిందైతే మందులకు తగ్గాలి. మానసిక భావనైతే హిప్నోథెరపీలో సజెషన్స్తో పోవాలి. కానీ తగ్గడం లేదు. మరో కేసు మరో కేసు అయితే వదిలేసేవాడే. కానీ రాంబాబు కేసుని తీసుకొచ్చింది తన బాల్యమిత్రుడు ప్రకాష్. అందుకే ఓటమిని ఒప్పుకోదలుచుకోలేదు. నాలుగు వారాలుగా ఆదివారం సాయంత్రాలు రాంబాబు కోసం ప్రత్యేకంగా కేటాయించి ట్రీట్ చేస్తున్నాడు. రాంబాబుని ట్రీట్ చేయడంలో తన స్వార్థం కూడా ఉంది. రాంబాబుని హిప్నటైజ్ చేయడం తేలిక, అంతగా సహకరించే సబ్జెక్టు దొరకడం కష్టం. అతని మీద పనిలో పనిగా ఎన్నో ప్రయోగాలు చెయ్యాలని సంకల్పించుకున్నాడు. ఈరోజు ఏజ్ రిక్రియేషన్లో ఎంత వీలుంటే అంత చిన్నతనంలోకి తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. ఆలోచనలోంచి బయటపడి టైం చూసుకున్నాడు. ఆరు గంటల పది నిమిషాలైంది. బయట స్కూటర్ ఆగిన చప్పుడైంది. ప్రకాష్, రాంబాబు వస్తున్నారు అనుకున్నాడు. డోర్ కర్టెన్ తొలగింది. ప్రకాష్ ముందుగా లోనికి ప్రవేశించాడు. తర్వాత రాంబాబు. ఇద్దరూ హిమాచల్కి ఎదురుగా ఉన్న రెండు కుర్చీల్లో కూర్చున్నారు. నమస్కారం డాక్టర్ గారు అని విష్ చేశాడు రాంబాబు వినయంగా. నమస్కారం రాంబాబు, ఎలా ఉంది నీ ఒంట్లో అని పరామర్శించాడు. కొంచెం పర్వాలేదు అన్నాడు రాంబాబు. నీ ప్రయోగాలు కాదు గాని బంగారం లాంటి ఆదివారం సాయంత్రాలు ఊరికే పోతున్నాయి. ఓ సినిమా లేదు, సరదా లేదు అన్నాడు ప్రకాష్. నువ్వు ఊరుకో నాయనా, మూడ్సు పాడు చేయకు. ఏం రాంబాబు, నీక్కూడా ప్రతి ఆదివారం ఇలా ట్రీట్మెంట్కి రావడం కష్టంగా ఉందా అన్నాడు డాక్టర్ హిమాచల్ రాంబాబుని ఉద్దేశించి. లేదండి, నాకు ఒక రకంగా ఎంతో ఉత్సాహంగా ఉంటోంది. అదేంటో ఆ నిద్ర నాకెంతో హాయిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఆ హిప్నాటిక్ స్లీప్లోకి వెళ్ళిపోవాలనుంటుంది. నాకెలాంటి అభ్యంతరమూ లేదు. మీరు రోజూ రమ్మన్నా సిద్ధమే అన్నాడు సంతోషంగా. సరే, ఇక కార్యక్రమం మొదలు పెడదాం, లోనికి వెళ్ళండి అన్నాడు డాక్టర్. పక్కనే మరో చిన్న గదుంది. ఆ గదిలోనే హిప్నోసిస్ ప్రయోగిస్తాడు డాక్టర్. ఆ గదిలో ఒక మంచం, దానిమీద మెత్తని పరుపు, కాస్త ఎత్తైన తలగడ ఉన్నాయి. ఆ పరుపు మీద శుభ్రంగా ఉతికిన తెల్లని దుప్పటి పరిచుంది. రాంబాబు ఆ మంచం మీద కూర్చున్నాడు. చెప్పుల్ని మంచం కిందనే వదిలేసి మంచం మీద వెల్లకిల్లా పడుకున్నాడు. తలని తలగడ మీద ఆనించుకున్నాడు. ప్రకాష్ కూడా తన పని మొదలుపెట్టాడు. రాంబాబు తలకి కాస్త పైభాగాన గల టేబుల్ మీద కొవ్వొత్తిని వెలిగించి పెట్టాడు. డాక్టర్ హిమాచల్ బయట తలుపులు మూసి లోనుకొచ్చాడు. కిటికీలు మూశాడు. కర్టెన్లు మూసేశాడు. బయట వెలుగు అసలు లోనికి రావడం లేదు. కొవ్వొత్తి నిలిచి వెలుగుతోంది. డాక్టర్ హిప్నాసిస్ మొదలుపెట్టాడు. తలగడ సరిగ్గా సర్దుకో. రాంబాబు ఎప్పట్లాగే తలగడ సర్దుకున్నాడు. దుప్పటి గుండెల దాకా లాక్కున్నాడు. గట్టిగా ఊపిరి ఏడు మార్లు పీల్చుకో అన్నాడు మళ్ళీ.
హిమాచల్ హిప్నటైజ్ చేయడానికి కొవ్వొత్తిని వాడతాడు. హిప్నటైజ్ చేయడానికి హిప్నాటిస్టులు ఎన్నో పద్ధతులు ఉపయోగిస్తారు. ఓ కాంతివంతమైన చుక్కని గాని, లైట్నింగ్ గాని, మనిషి కళ్ళని గాని ఎక్కువగా ఉపయోగిస్తారు. ప్రముఖ హిప్నాటిస్ట్ డాక్టర్ లూయిస్ తన సబ్జెక్ట్ని ఒక ప్రత్యేకంగా తయారు చేయించిన అద్దాన్ని చూడమనేవాడు. ఆ అద్దం తిరిగేది. దాని కాంతికి కళ్ళకి శ్రమ కలిగేది. డాక్టర్ సజెషన్స్కి డీప్ ట్రాన్స్లోకి వెళ్ళిపోయేవాడు సబ్జెక్టు. హిప్నాటిస్టు వశంలోకి వెళ్లే వ్యక్తిని సబ్జెక్టు అంటారు. ప్రకాష్ వెలిగించిన కొవ్వొత్తిని నలభై ఐదు డిగ్రీల కోణంలోకి మార్చిపెట్టాడు డాక్టర్ హిమాచల్. రాంబాబు ఏడు మార్లు ఊపిరి పీల్చుకోవడం పూర్తయింది. తలబాగాన ఉన్న కొవ్వొత్తి దీపాన్ని చూడసాగాడు రాంబాబు. హిమాచల్ సజెషన్స్ మొదలుపెట్టాడు. రాంబాబు, నీ కళ్ళు కొవ్వొత్తి దీపాన్ని చూస్తున్నాయి. దీపం మధ్య భాగంలో కాంతివంతమైన చుక్క దీపానికి గుండెలా మెరుస్తోంది. నీ మనస్సుని దానిమీదనే కేంద్రీకరించు. కాసేపట్లో నేను అంకెలు లెక్కించడం మొదలు పెడతాను. నేను ఒకటి లెక్క పెడతాను. నువ్వు కళ్ళు మూసుకుంటావు. అయినా నీకు కంట్లో దీపం నిశ్చలంగా కనిపిస్తూనే ఉంటుంది. నేను రెండో అంకె లెక్క పెడతాను. నీకు కళ్ళు మూతలు పడతాయి. నీకు నిద్ర ముంచుకొచ్చేస్తుంది. అయినా దీపంలోని కాంతివంతమైన చుక్క కనిపిస్తూనే ఉంటుంది. ఆ దీపం నిద్రకి సంకేతం. దీపం అంటే నిద్ర, దీర్ఘమైన నిద్ర. నీ మనోనేత్రాల్లోనే దీపాన్ని చూస్తావు. నీ కనురెప్పలు బరువెక్కుతాయి. నువ్వు మరింత దీర్ఘమైన నిద్రలోకి జారిపోతున్నావు. నిద్రపో, గాఢంగా నిద్రపో. నేను మూడు అనగానే మళ్ళీ కళ్ళు తెరుస్తావు అన్నాడు డాక్టర్. రాంబాబు ఎంతో బలవంతంగా మూసిన కళ్ళు తెరిచాడు. దీపాన్ని మరోమారు చూస్తావు. దీపాన్ని చూశాడు. మనోనేత్రంలో దీపాన్ని మరోమారు ముద్రించుకున్నాడు. ఇప్పుడు నీకు మరింత నిద్ర, మగత నిద్ర, దీర్ఘమైన ప్రశాంతమైన మనస్సుకి హాయి కలిగించే నిద్రలోకి జారిపోతున్నావు. నా మాటలు మాత్రం నీకు వినిపిస్తున్నాయి. నిద్ర పట్టిందా? నా మాటలు వినిపిస్తున్నాయా అని అడిగాడు. అర్థం అవుతున్నట్లు మెల్లగా తల ఊపాడు రాంబాబు. అతని తల తలగడ మీద వాలిపోయింది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బరువుగా క్రమబద్ధంగా మారిపోయాయి. ఏజ్ రిక్రియేషన్ హిప్నాసిస్ మొదలైంది. డాక్టర్ హిమాచల్ స్పష్టంగా స్ఫుటమైన కంఠంతో, ఇప్పుడు మనం గతంలోకి వెళుతున్నాం. నీ చిన్నతనం నాటికి వెళ్ళు. నేను నీతో మాట్లాడేసరికి నీకు ఏడేళ్ల వయసుంటుంది. నేనడిగిన ప్రశ్నలకి సమాధానం చెబుతావు అని కాసేపాగాడు. రాంబాబుని పరిశీలించాడు. అతని కనురెప్పల కింది గుడ్లు స్వప్నావస్థలోలా కదలాడుతున్నాయి. నీ పేరేం పేరు అని అడిగాడు. రాము, రాంబాబు జవాబు. నీకిప్పుడెన్నేళ్ళు? ఏడు సంవత్సరాలు. నీ పేరు రాంబాబు కదూ? నన్ను రాము అనే పిలుస్తారు అన్నాడు. ఏం చదువుతున్నావు? రెండో క్లాసు. ఏ ఊరు మీది? చౌడువాడ.
ఏ జిల్లాలో ఉంది మీ ఊరు? విశాఖపట్నం జిల్లా చోడవరం తాలూకాలో. సరే, నువ్వు మరింత చిన్నతనంలోకి పో. నీకిప్పుడు రెండేళ్లే. నీకు ఆకలిగా ఉంది. అన్నం కావాలని మీ అమ్మని ఎలా అడుగుతావు? అమ్మా అపస్త్ర అపస్త్ర ఖాళీ అన్నాడు చిన్నపిల్లాళ్లా రాంబాబు. ప్రకాష్ ఆశ్చర్యంతో చూడసాగాడు. ఎంత విచిత్రం! డాక్టర్ మళ్లీ రాంబాబుని ఉద్దేశించి, నీకు దాహం వేస్తే నీళ్లు ఎలా అడుగుతావు అని అడిగాడు. అమ్మా నీళ్లు ఖాళీ అన్నాడు ముద్దులొలికేలాగా. వచ్చిరాని మాటలు ఊరి ఊరని ఆవకాయలా ఎంతో మురిపంగా రాంబాబు నోటి నుంచొచ్చాయి ఆ మాటలు. గెడ్డాలు మీసాలు వచ్చిన మనిషి అంతలా చిన్నపిల్లాళ్లా మాట్లాడడం అసంభవం అనుకున్నాడు ప్రకాష్. గ్లాసులో పాలు కావాలని చెప్పగలవా అని అడిగాడు. ఊ అని పలకలేనట్లు విచిత్రమైన శబ్దం చేశాడు రాంబాబు. అప్పుడే విచిత్రమైన మెరుపులాంటి ఆలోచన తట్టింది డాక్టర్ హిమాచల్కి. ఏజ్ రిక్రియేషన్ సబ్జెక్ట్ని గత జన్మలోకి ఎంతోమంది హిప్నాటిస్టులు తీసుకువెళ్ళినట్టు చదివాడు. ముఖ్యంగా హెలెన్ వాయ్బ్యాక్ అనే ఆమె ఏడు వందల మందిని గత జన్మలోకి తీసుకువెళ్లి ఎంతో అమూల్యమైన సమాచారం రాబట్టిందని చదివాడు. రాంబాబు మీద ప్రయోగం చేస్తేనో అనుకున్నాడు. అంతే మరి, ఆగదలుచుకోలేదు. గొంతు సవరించుకున్నాడు. కంచుకంఠంతో స్థిరంగా, నువ్వింకా గతంలోకి వెళ్ళిపో. కాలం దేశం అని లేకుండా బాగా వెనక్కి, ఇంకా ఇంకా గత కాలంలోకి వెళ్ళిపో. నేను మళ్లీ ప్రశ్నించేసరికి నువ్వు చాలా గతంలో ఉంటావు. నా ప్రశ్నలకి సమాధానం చెబుతావు అన్నాడు. కాసేపాగి రాంబాబుని ఉద్దేశించి అదే స్థిరమైన గొంతుకతో, ఎవరు నువ్వు అని అడిగాడు. గుర్ముఖ్ సింగ్ అన్నాడు. సమ్మెట దెబ్బతిన్నంత ఉలిక్కి పడ్డారు డాక్టర్ హిమాచల్ ప్రకాష్. తన ప్రయోగం సఫలమైందా అనుకున్నాడు హిమాచల్. మళ్ళీ చెప్పు, ఎవరు నువ్వు? I am Gurmukh Singh, please అన్నాడు రాంబాబు. ఆశ్చర్యంతో తలమునకలయ్యాడు ప్రకాష్. ట్రాన్స్లో గుర్ముఖ్ సింగ్ అనే మగదయ్యంగాని రాంబాబుని ఆవేశించలేదు కదా అనుకున్నాడు. డాక్టర్ హిమాచల్ ట్రాన్స్లో ఉన్న రాంబాబుని పరిశీలించాడు. అతను బరువుగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. ప్రయోగం సఫలమవుతుందని కలలో కూడా అనుకోలేదు. కాకపోతే చీకట్లోకి రాయి విసిరితే గురిచూసి కొట్టినట్లు తగిలింది. రాంబాబు నిజంగానే తన గత జన్మలోకి వెళ్ళిపోయాడు. ఎలాంటి ప్రశ్నలు వేసి ఏ విధమైన సమాచారం సేకరించాలి అనే దానికి సిద్ధంగా లేడు. అందుకే నోటికొచ్చిన ప్రశ్నలు వెయ్యాలనుకున్నాడు. నీ పేరు గుర్ముఖ్ సింగా? ఆ అన్నాడు రాంబాబు. ఏ ఊరు మీది? గుజరావాలా. ప్రకాష్ మరీ చెవులు రిక్కించుకుని వినసాగాడు.
గుజరన్వాలా ఎక్కడుందో? గుజరన్వాలానా? ముక్కుతో పలకండి. గుజరాన్వాలా కాదు, గుజరావాలా అన్నాడు. ఎక్కడుంది ఆ గుజరావాలా? హిందుస్థాన్లోనే, లాహోర్కి నలభై రెండు మైళ్ల దూరంలో. సరే, నువ్విప్పుడేం చేస్తున్నావు? స్కూల్లో బెంచి మీద కూర్చున్నాను అన్నాడు మెల్లగా రాంబాబు. ఏ స్కూలు? మీ స్కూల్ పేరేమిటి? Khalsa high school. Khalsa హైస్కూలా అంటూ ఆశ్చర్యంగా ప్రకాష్ వైపు చూశాడు డాక్టర్. అప్పటికి ప్రకాష్ మతిపోయిన వాళ్ల రాంబాబు మాటలు వింటున్నాడు. ఇది ఏ సంవత్సరమో చెప్పగలవా? పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. ఏ క్లాస్ చదువుతున్నావు? ఏడో క్లాసు. ప్రకాష్కి ఏమీ అర్థం కావడం లేదు. రాంబాబు ఏమిటి, స్వరాజ్యం వచ్చిన తర్వాత పుట్టినవాడు, విశాఖపట్నం జిల్లాలో పుట్టి పెరిగినవాడు, ఇలా మాట్లాడతాడేమిటి? ఖాల్సా హైస్కూలు, గుజరన్వాలా అంతా అయోమయంగా ఉంది. అసలు ఈ గుజరన్వాలా నిజంగా ఉందా? డాక్టర్ హిమాచల్ అందుకున్నాడు. నువ్వు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో గుజరావాలాలో ఉన్న ఖాల్సా హైస్కూల్లో చదువుతున్నావన్నమాట, అవునా? అవును. నీతో చదువుతున్న కొంతమంది పిల్లల పేర్లు చెప్పు. అమిత్, గుట్టు, అక్బర్ అలీ, నవీందర్ సింగ్, రతన్లాల్, బిష్ణు, ఇంకా చాలామంది ఉన్నారు. మీ క్లాసులో అమ్మాయిలు లేరా? లేరు, వాళ్ళకి వేరే స్కూల్ ఉంది అన్నాడు రాంబాబు. ప్రకాష్ రాంబాబు చెప్పిన పేర్ల గురించి ఆలోచించసాగాడు. అన్నీ ఉత్తరాది పేర్లే, ముఖ్యంగా బిష్ణు పేరు. పంజాబు, బెంగాల్ భాషలు మాట్లాడుకునేవాళ్లు వీణని బీనా, విష్ణుని బిష్ణు అంటారని తెలుసు. విచిత్రంగా రాంబాబు ఉచ్చారణ కూడా అలాగే ఉంది అనుకున్నాడు. మీ స్కూల్ ఎక్కడుంది? డాక్టర్ హిమాచల్ ప్రశ్నించాడు రాంబాబుని. పురానీ మండి దగ్గర. మీ ఇల్లెక్కడుంది? అక్కడే, పురానీ మండి దగ్గరే, లేహ్నా సింగు గల్లీలో ఉంది. సరే, నువ్వు రెస్ట్ తీసుకో. మళ్ళీ నేను ప్రశ్నలు వేసేదాకా ప్రశాంతంగా హాయిగా నిద్రపో. నీ స్కూలు జీవితం గురించి జ్ఞాపకం తెచ్చుకో అని ప్రకాష్ వైపు తిరిగాడు. ప్రకాష్ డాక్టర్ని చూశాడు. ప్రకాష్, నిజంగా రాంబాబు గొప్ప సబ్జెక్ట్. Thanks to you. నా దగ్గరికి మంచి పేషెంట్ని తెచ్చావు. నేను ఓ సబ్జెక్టుని పూర్వజన్మందాకా తీసుకువెళ్ళగలనని కలలో కూడా అనుకోలేదు అన్నాడు మెచ్చుకోలుగా. ఏంటి నువ్వంటోంది? రాంబాబు పూర్వజన్మలో నిజంగా గురుముఖ్ సింగ్ అంటావా అన్నాడు మరింత ఆశ్చర్యంగా ప్రకాష్. హండ్రెడ్ పర్సెంట్. ముందు ముందు నువ్వే చూద్దువుగాని. ఈ విషయం ప్రెస్కి రిలీజ్ చేస్తే మనకెంత పేరు ప్రఖ్యాతలొస్తాయో అన్నాడు.
అదే గనక నిజమైతే మనం తొందరపడి ప్రెస్కివ్వద్దు. ముందుగా మనమే రాంబాబు చెప్పినవన్నీ నిజమో కాదో పరిశీలించి పరిశోధించిగాని ప్రెస్కివ్వద్దు. చీప్ పాపులారిటీ మనకెందుకు? ఎన్నోసార్లు చాలామార్లు పరీక్షిద్దాం. వచ్చేవారం నేను టేప్ రికార్డర్ తెస్తాను. ఎన్నో టేపులు చాలా సెషన్స్లో రికార్డు చేద్దాం. టేపులు అందులోని వివరాలు మనిద్దరి మధ్యనే ఉండాలి. అవి నిజాలా కావా అని మనం నిర్ధారించుకునేదాకా ఎవ్వరికీ చెప్పొద్దు. ఇదే ఓ యాభై ఏళ్ల క్రితమైతే ప్రతి వాళ్ళు నమ్మేసేవారు. అప్పుడు ప్రజలంతా విద్యావంతులు కారు. ఇప్పుడు ప్రతి వ్యక్తికి కాస్తో కూస్తో రేషనల్ థింకింగ్ అలవడింది. అదుగో పులి అంటే ఇదిగో తోక అని వంత పలికే రోజులు పోయాయి. ప్రతి విషయాన్ని మనం చెప్పగానే నమ్మరు. పైపెచ్చు తేలిగ్గా తీసిపారేసి ఎగతాళి చేస్తారు. మనం జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. సరే, అలాగే చేద్దాం. నీ మాట నేనెప్పుడు కాదన్నాను, అలాగే చేద్దాం. ఇలాంటి వాటికి ప్రోత్సాహం, గైడెన్స్ అవసరమే. ఇద్దరం కలిసే ఆలోచించి చేద్దాం. ఈ వేళకి కార్యక్రమం ముగిద్దామా? ఇంకా కొంత సమాచారం అడుగుదామా అని ప్రకాష్ని అడిగాడు. ప్రస్తుతం మనం ఎలాంటి ప్రశ్నలు అన్నదానికి ప్రిపేర్ అయ్యలేము. తలా తోకాలేని ప్రశ్నలే అడుగుతాం. ఎలాగూ మొదలుపెట్టాం గనుక మరికొన్ని ప్రశ్నలు అడుగు అని తన ఉద్దేశం వెలుబుచ్చాడు. డాక్టర్ హిమాచల్ రాంబాబుని ఉద్దేశించి ఇది వరకటి కంఠంతో, గుర్ముఖ్ సింగ్ అన్నావు కదూ నీ పేరు? అవును. మీ బడిలోని కొంతమంది టీచర్ల పేర్లు చెప్పు. ప్రతాప్ సింగ్, సుందర్ దాస్, జగత్ సింగ్, బ్రిజ్లాల్, సావన్ సింగ్, ఇంకా చాలామంది ఉన్నారు. సరేలే, మీ స్కూలు పేరేమిటన్నావు? ఖాల్సా high school. ఆరో క్లాసులో మీకేమేం సబ్జెక్టులు చెబుతారు? కావాలనే ఓ క్లాసు తక్కువ చేసి అడిగాడు హిమాచల్. నేను ఏడు చదువుతున్నాను అన్నాడు స్థిరమైన గొంతుకతో. ఓ సారీ, ఏడు కదూ నువ్వు చదువుతున్నావు, మరిచేపోయాను. మరి మీకు ఏ ఏ సబ్జెక్టులున్నాయి అని అడిగాడు మళ్ళీ. Maths, English, Urdu, geography, history, ఇంకా డ్రాయింగ్ అవి కూడా నేర్పుతారులేండి అన్నాడు గునుస్తూ జ్ఞాపకం తెచ్చుకుంటున్న వాళ్ళ. ఆటలు కూడా ఆడిస్తారా? ఆ గేమ్స్ పీరియడ్లో ఆడిస్తారు. రన్నింగ్, హాకీ, ఫుట్బాల్, కబడ్డీ అవి ఆడించేవారు. కానీ మేం మాత్రం గుల్లీదండ, లుక్కన్ చుప్పన్ ఆడుకోవడానికి ఇష్టపడేవాళ్లం అన్నాడు రాంబాబు. అలాగా, మీ నాన్నగారి పేరేం పేరు? సర్దార్ బహదూర్ సంత్ సింగ్. ఏం చేసేవారు? హానరరీ మెజిస్ట్రేట్, సబ్ రిజిస్ట్రార్గా పనిచేసేవారు. చాలా పేరుగల వ్యక్తిలాగానే ఉందే. ఆ ఎంబీఈ, ఓబీఈ మొదలైన డిగ్రీలు ఏవో ఉండేవి. ప్రకాష్ గాని డాక్టర్ గాని ఆ డిగ్రీలేమిటో అర్థం కాలేదు. ఎంబీఏ, ఓబీఏ అంటే ఏమిటి అని అడిగాడు. నాకు తెలీదు అన్నాడు రాంబాబు. మీ అమ్మ పేరు? అమృత్ కౌర్. సరేలే, నీ ఒంట్లో ఇప్పుడెలా ఉంది?
నాకెప్పుడూ జలుబుంటుంది, కాస్త తలనొప్పిగా ఉంది అన్నాడు రాంబాబు. ప్రకాష్, డాక్టర్ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. అంటే రాంబాబుకి జలుబు తలనొప్పి ఈనాటిది కాదన్నమాట అనుకున్నారు. సరేలే, ఇంక రెస్ట్ తీసుకో, నేను పిలిచేదాకా హాయిగా నిద్రపో, నీకు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. నేను మళ్ళీ పిలుస్తాను, అప్పటిదాకా నిద్రపో సజెషన్స్ పూర్తి చేశాడు డాక్టర్. ప్రకాష్ వైపు తిరిగి మెల్లగా ఇంకా లేపేద్దామా అని అడిగాడు. అదే మంచిది. వచ్చే ఆదివారం నాటికి నేను కొన్ని మంచి ప్రశ్నలు తయారు చేస్తాను. ఓ కొత్త క్యాసెట్, నా portable two in one cassette recorder తెస్తాను అన్నాడు ప్రకాష్. ఆదివారం దాకా ఆగుదామా? ఈలోగా మరో సెషన్ ఏర్పాటు చేద్దామా? వద్దు, ఆదివారాలే నయం. ఇదొక హాబీలాగా వారం వారం కొనసాగిద్దాం. ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు. మిగతా రోజుల్లో ఇలాంటివి పెట్టుకుంటే నీ ప్రాక్టీస్ దెబ్బతింటుంది అని ప్రకాష్ చెప్పగానే రాంబాబుని హిప్నాసిస్ నుంచి లేపడానికి ఉపక్రమించాడు. రాంబాబుకి ఎప్పుడూ జలుబు తలనొప్పి వస్తూనే ఉంటుంది. ఆ కారణంగానే తన దగ్గరకొచ్చాడు. సబ్జెక్టుగా మారాడు. అతనిని పేషెంట్గా ట్రీట్ చేయడం తన విధి. ప్రయోగం అందులో ఒక భాగం మాత్రమే. సజెషన్స్ ఇచ్చి తలనొప్పిని తగ్గించాలనుకున్నాడు. రాంబాబుని ఉద్దేశించి గుర్ముఖ్ అని కంఠస్వరాన్ని పెంచి పిలిచాడు. అని పలికాడు రాంబాబు. నీకు తలనొప్పిగా ఉంది అన్నావు కదూ అని ప్రశ్నించాడు. అవును, జాకాం సిర్దర్ద్ నాకు మామూలే అన్నాడు. నువ్వు భయపడకు, నీకింకా జాకాం సిర్దర్ద్ ఉండవు. ఇక అవి నీ జోలికి రావు. ఇంకా తలనొప్పి గురించి నువ్వు ఆలోచించే పనిలేదు. ఇంకా జలుబు నీకు రమ్మన్నా రాదు. నీకు మెలకు వచ్చేసరికి అది మాయమైపోతుంది. చిత్రంగా మాయమైపోతుంది. నీకు తెలియనే తెలీదు. నువ్వు జలుబుని గురించి మరిచిపోతావు. నీకు మెలకు వచ్చేసరికి హాయిగా ఉంటావు. ఇది వరకన్నడూ లేనంత ఆనందంగా ప్రశాంతంగా ఉంటావు. వినిపిస్తోందా అని ప్రశ్నించాడు. అవును అన్నట్లు తలూపాడు రాంబాబు. మరి కాసేపట్లో నువ్వు మేలుకుంటావు. నేను ఐదంకెలు లెక్కపెట్టేలోగా ప్రస్తుత కాలానికి, ప్రస్తుత పరిస్థితికి రాంబాబుగా వచ్చేస్తావు. హైదరాబాద్లోని హిమాయత్ నగర్లోని నా క్లినిక్లో మేలుకుంటావు. నీకెలాంటి జలుబు ఉండదు. తలనొప్పి మరిచిపోతావు. ఎంతో హాయిగా ఉంటావు. మేలుకునేసరికి నీకెంతో ఉత్సాహంగా ఉంటుంది. అంకెలు లెక్కబెడుతున్నాను, లేగు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. డాక్టర్ హిమాచల్ ఆఖరి మాట నోట్లో నుంచి రాగానే రాంబాబు కళ్ళు తెరిచాడు. మత్తుగా మంచం మీద నుంచి లేచాడు. డాక్టర్ని, ప్రకాష్ని చూశాడు. వెలుతురికి కాస్త ఇబ్బందిగా మళ్లీ కళ్ళు మూసుకుని మెల్లగా కళ్ళు తెరిచాడు. ఎలాగుంది రాంబాబు? డాక్టర్ హిమాచల్ ఎంతో ఆప్యాయంగా పలకరించాడు.
చాలా హాయిగా ఉందండి, ఎన్నో సంవత్సరాలు హాయిగా నిద్రపోయినట్లుంది అన్నాడు. నీకిప్పుడు తలనొప్పి లేదు కదా రాంబాబు అని అడిగాడు డాక్టర్. లేదండి, ఎంతో హాయిగా ఉంది. మరికొన్ని వారాలు నువ్విలాగే సహకరిస్తే మళ్ళీ జలుబు తలనొప్పి నీ జోలికి రాకుండా చేస్తాను. ఆదివారాలు ఇలాగే వస్తూ ఉండు అన్నాడు. అలాగేనండి అన్నాడు రాంబాబు. డాక్టర్ దగ్గర సెలవు తీసుకుని రాంబాబు ప్రకాష్ స్కూటర్ మీద వెళ్ళిపోయారు. రాంబాబు ఇల్లు ముషీరాబాద్లో ఎక్కడో ఉంది. ఆ మధ్యనే ఇల్లు మారాడు. ఆ కొత్తిల్లుని ప్రకాష్ ఇంకా చూడలేదు. రాంబాబు ప్రకాష్ ఈవినింగ్ కాలేజీలో క్లాస్మేట్స్. పగలు ఉద్యోగం చేసుకుని రాత్రివేళ చదువుకుని పట్టభద్రులయ్యారు. అప్పుడే ఫైనల్ ఇయర్ చదువుతూ ఉండగా రాంబాబు తన తలనొప్పి గురించి ప్రకాష్కి అప్పుడప్పుడు చెప్పేవాడు. చత్వారం అనుకుని ఆ రోజుల్లోనే బషీర్బాగ్ దగ్గర ఒక కళ్ల డాక్టర్ చేత చెక్ చేయించి కళ్లద్దాలు వేయించడం కూడా జరిగింది. అయినా తలనొప్పి మాత్రం తగ్గలేదు. ఇద్దరూ అద్దెళ్లల్లోనే ఉండడం చేత ఎన్నో ఇళ్లు మారారు. రాంబాబు ప్రకాష్ల స్నేహం దినదినం పెరిగిందే కాని తరగలేదు. పనున్నప్పుడు ఆఫీసుల్లో కలుసుకోవడం, ఒకరికొకరు కష్టాల్లో ఆర్థికంగా సాయపడడం జరుగుతూ ఉండేది. ప్రకాష్కి ఎల్ఐసిలో ఉద్యోగం. అన్ని డిపార్ట్మెంటు టెస్టులు పాసై మంచి వృద్ధిలోకొచ్చాడు. రాంబాబు జీవితంలోనూ జీతంలోనూ పెద్ద ఎదుగు బొదుగు లేదు. పిల్లలు మాత్రం ఇద్దరే కావడం చేత ఏ ఇబ్బంది లేకుండా చదివించుకుంటున్నాడు. హిమాయత్ నగర్ నుంచి Prakash scooter Deep Kamhal cross roads చేరుకుంది. వెనక కూర్చున్న రాంబాబు, ఇక్కడ దించే ప్రకాష్, నేను బస్సులో వెళ్ళిపోతాను అన్నాడు. పర్వాలేదు, స్కూటర్ మీద మీ ఇంటి దగ్గర దించేస్తాను. మీరు కొత్తగా మారిన ఇల్లు చూడలేదు కదా అని ఎడమకు తిప్పాడు. స్కూటర్ సికింద్రాబాద్ వైపు దూసుకుపోయింది. రాంబాబు సూచనల ప్రకారం ఎన్నో సందులు గొంతులు తిరిగిన తర్వాత రాంబాబు ఇల్లు చేరుకున్నారు. రాంబాబు స్కూటర్ దిగాడు. పెద్ద ఇల్లు. రాంబాబు కాంపౌండ్ గేటు తెరిచాడు. స్కూటర్ని బయటే స్టాండ్ వేసి లాక్ చేశాడు ప్రకాష్. రాంబాబు వెనక లోనికి ప్రవేశించాడు. ఆ పెద్దింట్లో ఎడంవైపు పోర్షన్లో రాంబాబు అద్దెకుంటున్నాడు. ముందుగా ఓ సిట్టింగ్ రూమ్. ఆ గదిలో నుంచి పడక గదిలోకి, పడక గదిలో నుంచి వంటగదిలోకి రైలు పెట్టెల్లాగా ద్వారాలున్నాయి. వంటగదిలో నుంచి బయటికి మరో ద్వారం ఉంది. బాత్రూంకి టాయిలెట్కి బయటికే వెళ్ళాలి. సిట్టింగ్ రూంలో ఓ టేబుల్, నాలుగు కుర్చీలు వేసున్నాయి. రాంబాబు కొడుకు హరీష్ టేబుల్ ల్యాంప్ దగ్గర కూర్చుని ఏదో రాసుకుంటున్నాడు. ప్రకాష్ రాంబాబులు రావడం చూసి వంటగదిలోకి పరిగెత్తాడు. అమ్మా, నాన్నతో ప్రకాష్ అంకుల్ కూడా వచ్చారు అని వాళ్ళమ్మకు చెప్పాడు. ప్రకాష్ చెప్పులు బయట విడిచిపెట్టి తిన్నగా వంటింట్లోకి వెళ్ళాడు. చెల్లెమ్మ, రాంబాబుని విడిచిపెట్టడానికి మీ కొత్తిల్లు చూడ్డానికే వచ్చాను. టీ అది పెట్టావు, మళ్ళీ మరో మరొస్తాను అని చెప్పి మళ్ళీ సిట్టింగ్ రూంలోకి వచ్చాడు. వాళ్ళింట్లో ప్రకాష్కి కొత్త ఏమీ ఉండదు. వంటింట్లోకి వెళ్ళి అడిగి మరీ తింటాడు.
రాంబాబు భార్య నిర్మల. పేరు ఆమెకి అతికినట్లు సరిపోతుంది. ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుతుంది. రాంబాబు ఇంట్లో లేంది లేదు. అయినా ఆ చిన్నింట్లోనే ఎంతో బాగా సర్దిపెట్టింది. ఎక్కడి వస్తువు అక్కడ. ఆమె చేతి వంట రుచి చూసిన వారు మళ్ళీ మర్చిపోలేరు. నిర్మల వంటగదిలో నుంచి వచ్చింది. చేతులు తుడుచుకుంటూ వంట అయిపోయింది, భోంచేసి వెళ్ళండన్నయ్యా అంది. వద్దమ్మా, మరోసారొస్తాను. శిరీష్ ఎక్కడా కనపడదే అని అడిగాడు. పక్కింట్లో టీవీ చూడ్డానికి వెళ్ళిందంకుల్ అన్నాడు హరీష్. ప్రకాష్ సెలవు తీసుకున్నాడు. రాంబాబు ప్రకాష్ని గేటుదాకా సాగనంపాడు. బాత్రూంలోకి వెళ్ళి సిమెంట్ కుండీలో నీళ్లు తీసుకుని కాళ్ళు కడుక్కుని వంటగదిలోకి వెళ్ళాడు. ఇంత ఆలస్యమైందేమండి అన్నయ్య, మీరు ఏదైనా ఇంగ్లీషు సినిమాకెళ్లారా అని అడిగింది నిర్మల. లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం అన్నాడు. రాంబాబు తలనొప్పి ఎలాంటిదో నిర్మలకి తెలుసు. ఒకరోజు నిద్రలేవగానే బయలుదేరుతుంది. అది మందులకి మాకులకి తగ్గదు. ఆ నొప్పిని గురించి ఎవ్వరికీ చెప్పకుండా మరిచిపోవడం, పనుల్లో నిమగ్నమవడం అలవాటు చేసుకున్నాడు. ఏమైనా తగ్గిందా అడిగింది భర్తని. గమ్మత్తుగా తగ్గిపోయింది, అస్సల్లేదు. హిప్నటైజ్ చేసి నన్ను నిద్రపుచ్చేశాడు. అబ్బా ఏం నిద్ర, ఆకలిగా ఉంది, అన్నం పెట్టేయ్ అన్నాడు. ఇదిగో ఒక్క నిమిషం అని భోజనం పెట్టేసింది. ఇద్దరూ భోజనానికి కూర్చున్నారు. పిల్లలు తినేశారా అడిగాడు రాంబాబు. పిల్లలతో కలిసి తినడం అంటే ఇష్టం. కూతురికి అన్నం కలిపి తినిపిస్తాడు. ఆ ఓ గంట అవుతుంది, మీకోసం చూసి చూసి శిరీష తినేసింది అంది. భోజనాలు ముగించారు. ఆ రోజు రాంబాబు హాయిగా నిద్రపోయాడు.